నా పేరు చేర్యాల వాణి. మా గ్రామం రాజగోపాల్పేట. నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మా గ్రామ అభివృద్ధికై నేను బాండును రిలీజ్ చేయడం జరిగింది. అక్రమంగా ఎలాంటి ఆస్తులు సంపాదించినా గ్రామ పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ప్రజల కష్ట సుఖాలలో ఎల్లప్పుడూ తోడుగా ఉంటాము. గ్రామానికి ఎలాంటి కష్టం వచ్చినా మేము ముందు నిలబడతాము. దయచేసి ఓటు వేసి గెలిపించగలరని కోరుకుంటున్నాను. నా పేరు చేర్యాల వాణి. మా గ్రామం రాజగోపాల్పేట. నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మా గ్రామ అభివృద్ధికై నేను బాండును రిలీజ్ చేయడం జరిగింది. అక్రమంగా ఎలాంటి ఆస్తులు సంపాదించినా గ్రామ పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ప్రజల కష్ట సుఖాలలో ఎల్లప్పుడూ తోడుగా ఉంటాము. గ్రామానికి ఎలాంటి కష్టం వచ్చినా మేము ముందు నిలబడతాము. దయచేసి ఓటు వేసి గెలిపించగలరని కోరుకుంటున్నాను.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download R T V app. Media legend Ravi Prakash is back.